Yadadri Shri Lakshmi Narasimhaswamy ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఆదివారం కావడంతో స్వామివారి దర్శనానికి భక్తుల రద్దీ పెరిగింది. వేసవి కావడంతో తెల్లవారుజాము నుంచి ఆలయానికి తరలివస్తున్నారు భక్తులు. రద్దీ కారణంగా ధర్మదర్శనానికి 4 గంటల సమయం, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 2 గంటల సమయము పట్టింది. పలు ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో కొండ కింద లక్ష్మీ పుష్కరిణి, ప్రసాదం క్యూలైన్లు, ప్రధాన ఆలయ ప్రాంగణం కిటకిటలాడుతున్నాయి. భక్తుల రద్దీ నేపథ్యంలో ఆలయ అధికారులు ఇబ్బంది పడకుండా చలవ పందిళ్లతో పాటు తాగునీటి సౌకర్యాలను ఏర్పాటు చేశారు.